అందరికీ నమస్తే. మేము తిరుపతిలో ఉన్న S V జూ పార్క్ వచ్చాము. ఈ జూ పార్క్ చాలా పెద్దది.
ఇక్కడైతే టికెట్ తీసుకోవాలి.
ఈ జూ పార్క్ మొత్తం 300 ఎకరాల్లో జూ పార్క్ ఉందంట.
ఈడ తీసుకున్నావు బయట.
సేమ్ మీ నాయనే అంతా నిబ్బరం లేని మనిషి ఏడన్నాడు.
ఏ వెళ్ళకూడదు.
జూ చాలా పెద్దది కాబట్టి తిరిగే ఓపిక లేని వాళ్ళు ఇలా సఫారీ తీసుకొని తిరగచ్చు.
జూ పార్క్ అంతా ఇందులో తిరగచ్చు.
ఈ సఫారీలు కూడా ఈ జూ మొత్తానికి 5 టైమ్స్ మారి తిరగాలి.
జూకి వచ్చిన.
ఏ ఊర్లో ఉండే జూకి వచ్చినా?
తిరుపతి కొంచెం పక్కన కాణిపాకం.
తిరుపతిలోనే.
తిరుపతిలో ఉన్నాం, జూ పార్క్ వచ్చినాం.
ఇక్కడ అదా జింక నందిని.
ఎక్కువ లేవులే.
ఇప్పుడు ఉన్నాయి చూడు తిరుపతిలో కిందనే వారం.
ఇక్కడైతే సైకిళ్ళు కూడా రెంట్కి ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు సైకిల్లో కూడా తిరగచ్చు జూ మొత్తం.
ఈడ ఎక్కువ ఉన్నాయి.
పైనుండే జింకలన్నీ తెచ్చి ఇక్కడ వదిలినారేమో.
ఆడొస్తున్నాయి. ఆడ ఉండేటన్ని ఈడ పెట్టినట్టున్నారు జింకలే. ఆ కొమ్ములు ఉండేటన్ని జింకలు, దుప్పులు కొమ్మలు.
సఫారీకి వెళ్ళే వాళ్ళు రావాలి సార్. Open line safari.
ఒక్కొక్కటి ఒక్కో దగ్గర ఉన్నాయంట, ఎతకాలి.
నేను పులిలు ఎత్తుకుతాను. పులిలు వచ్చాయేమో.
వెతుకుతా ఉండు, అన్న కనపడలేదంట పులులు.
సింహం లేవి.
ఎందుకు ఏముంది ఎవరు కూర్చున్నాను.
సింహం.
అడసలేదులే, సైలెంట్గా ఉంది. అవునా, అడుస్తుంది.
అడుస్తుంది.
సింహాల పరుగు తెచ్చింది బాగా అరచకుండా.
ఆడొకటి ఉంది చూడు, లోపల ఇంకా పెద్దది కదా అది.
ఈ జూలో యానిమల్స్ ఎక్కువ ఉన్నాయి కానీ యాక్టివ్గా అయితే లేవు.
లేదు.
మరి ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల కావచ్చేమో.
సుజీ.
ఈడ ఎంత వస్తుంది. ఆ సైలెంట్ పడుతుంది చూడు. స్టార్ట్ చేసేయాలి.
ఏటైనా
రూట్ ప్రకారం పోతుందిరా, ఎట్టంటే అట్ట పోండి ఎట్లా.
వాటర్ కోసం పాపం చూడు. అలిగింది.
ఆడికి వస్తుందేమో పండుకొని.
కూర.
తిరుపతి.
ఇరుకుపో. కొండ చిలువలన్నీ,
అమ్ము, నిన్ను కొట్టేస్తా, గిలుకుతావు.
క్రొకడైల్స్.
నీళ్ళల్లో.
నీళ్ళల్లో ఉండేది ఇంకా పెద్దగా. మా తోక చూడండి ఉందో.
తోక చూడు ఎంత పెద్దదో. బస్సం నా నీళ్ళలో కలుపుతారు నాతోనా?
బయటికి వస్తాయి చూడు చిన్నగా, బయటికి వస్తాయి చూడు ఇంకా.
రండి ఇంకా.
ఒక ఏనుగు లేదండి.
ఏమి ఎక్కడ పోయినాయి?
నాన్న పోతారా నాన్న దాంట్లో మనుషులు? అంతే నాన్న అనేది లాస్ట్.
ఏనుగుల యొక్క ప్రాముఖ్యత గురించి చాలా బాగా రాశారు చూడండి. మా అబ్బాయి చూడండి, కోతి ఒకటే కూర్చోందని కాసేపు కూర్చుంటాను వెళ్ళి కూర్చున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.